ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. Welcome to our channel Kleemkara devotional and vlogs. ఈ రోజు మన వీడియో ఏమిటంటే చాలా చాలా ఇంపార్టెంట్ అండ్ వీడియో అన్నమాట. లక్ష్మీదేవి అనుగ్రహం ఎవరికి కావాలి? ఐశ్వర్యాన్ని ఎవరు వద్దనుకుంటారు? సౌభాగ్యాన్ని ఎంతమంది స్త్రీలు కోరుకోరు? అంటే ఏంటంటే ఈ వీడియోలో మీకు తెలియజేయబోతున్నది ఐశ్వర్యానికి, సౌభాగ్యానికి, లక్ష్మీదేవి అనుగ్రహం పొందడానికి మీరు ఏమేం చెయ్యాలి అనేది ఈ వీడియోలో నేను మీకు క్లుప్తంగా తెలియజేయబోతున్నాను. 2024వ సంవత్సరంలో డిసెంబర్ నెలలో అంటే మార్గశిర మాసంలో డిసెంబర్ 5వ తారీఖున మొదటి లక్ష్మీ గురువారం రాబోతుంది. ఈ మొదటి లక్ష్మీ గురువారం రోజున మీరు చేయాల్సినటువంటి పూజా విధానం, ఏ పుష్పాలు సమర్పించాలి ఈ రోజున, కానీ ఈ రోజు కుదరకపోతే ఈ margasira masam నెల రోజులలో ఏ రోజైనా కానీ ఈ ఒక్క చిత్రపటం, ఈ ఒక్క విగ్రహాన్ని, లేదు అనుకుంటే ఒక చిన్న బొమ్మని తెచ్చి పెట్టుకుంటే మీ ఇంట్లో లక్ష్మీదేవి తాండవిస్తుందట. ఏంటా విగ్రహం, ఏంటా చిత్రపటం, ఏం బొమ్మ పెట్టుకోవాలి? మీ అందరికీ ఆలోచన ఉంది కదా. వీడియోనైతే స్కిప్ చేయకుండా చూడండి, ప్రతిదీ కూడా మీకు కంప్లీట్ గా అర్థమవుతుంది. మొదటిసారి క్లీంకార డివోషనల్ ఛానల్ ని చూసేవారు మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ని క్లిక్ చేయండి. ఆల్ అనే ఆప్షన్ ని యాక్టివేట్ చేసుకోండి. దీని వలన రాబోయే ఆధ్యాత్మిక వీడియోలు, దేవాలయ సందర్శన వీడియోలు, మంచి బ్లాగ్స్ అన్ని కూడా నోటిఫికేషన్ ద్వారా మీకు అందుతాయి. మాసానాం మార్గశీర్షోహం. margasira masam అన్ని మాసాల్లోకెల్లా శీర్షం అంటే శిరస్సు వంటిది. మాసాలలో అగ్రగామి అయిన margasira masam లక్ష్మీనారాయణులకు అత్యంత ప్రీతికరమైన మాసం. లక్ష్మీనారాయణ స్వరూపమే ఈ మాసమని పురాణాలు కూడా చెబుతున్నాయి. మార్గశిర మాసంలో లక్ష్మీదేవికి ప్రత్యేక పూజలు చేస్తాం కదా. మార్గశిర మాసంలో వచ్చే గురువారాలు చాలా శక్తివంతమైనవి కదా. ఎందుకంటే ఇలా అంటూ ఉంటారు, మార్గశిర మాసంలో వచ్చే గురువారాలను లక్ష్మీ వారాలుగా జరుపుకుంటాం కదా. డిసెంబర్ 2 నుంచి margasira masam ప్రారంభమైపోయింది. ఈ నెలలో వచ్చే గురువారాల్లో మహాలక్ష్మిని పూజిస్తే అప్పుల బాధలు తొలగిపోయి సిరి సంపదలు కలుగుతాయని పురాణాల్లో వివరించబడింది. సాధారణంగా శుక్రవారం రోజున లక్ష్మీ పూజలు చేస్తూ ఉంటారు. అయితే మార్గశిర మాసంలో వచ్చే గురువారాలకు అత్యంత ప్రాధాన్యత ఉంటుంది. అయితే ఈ మార్గశిర మాసంలో ప్రతి గురువారం రోజున ఎవరైతే లక్ష్మీ వ్రతాన్ని ఆచరిస్తారో అలాంటి వారి ఇళ్లల్లో లక్ష్మీదేవి దిష్ట వేసుకుని కూర్చుంటుంది. ఆ జీవితాంతం కూడా డబ్బు కష్టాలు లేకుండా విపరీతమైనటువంటి ధనలాభం కలుగుతుంది. అంతటి శక్తి లక్ష్మీ వారాలకు ఉంటుందట. కాబట్టి మార్గశిర మాసంలో వచ్చే గురువారాల్లో మొదటి గురువారం లక్ష్మీదేవిని ఎలా పూజించాలి, ఏ నైవేద్యాన్ని సమర్పించాలి, పాటించవలసినటువంటి నియమాలు ఏమిటి, మళ్ళీ మీకు ఈ వీడియోలో నేను పూర్తిగా తెలియజేస్తాను. ముందు కూడా ఒక వీడియో అప్లోడ్ చేయడం జరిగింది, అది కూడా వీలుంటే చూడండి. ఈ మార్గశిర మాసంలో మొత్తం 4 గురువారాలు వచ్చాయి. ఈ 4 గురువారాల్లో లక్ష్మీ వ్రతాన్ని ఆచరించే స్త్రీలు దీర్ఘ సుమంగళిగా ఉంటారని పురాణాలు కూడా చెప్తున్నాయి. అలాగే భర్త సంపద కూడా పెరుగుతుందట. మీ ఇంటి ఆదాయం పెరిగి మీరు ధనవంతులు, ఐశ్వర్యవంతులు అయ్యే అవకాశం ఉంటుందట. 4 గురువారాల్లో లక్ష్మీదేవిని పూజించడం కుదరకపోతే కనీసం ఏదో ఒక గురువారం నాడు భక్తి శ్రద్ధలతో లక్ష్మీదేవిని పూజించండి. లక్ష్మీదేవి కటాక్షం మీ కుటుంబంపై ఖచ్చితంగా ఉంటుంది. మార్గశిర మాసంలో డిసెంబర్ 5వ తారీఖున మొదటి గురువారం, మొదటి లక్ష్మీవారం వచ్చింది. మొదటి గురువారం నాడు సూర్యోదయానికి ముందే నిద్రలేచి తలస్నానం చేసి ఇల్లంతా పసుపు నీళ్లు జల్లుకొని ఇంటి గుమ్మానికి పసుపు రాసి మామిడి తోరణాలు కట్టి ఇంటి ముందు కలకలలాడే రంగురంగుల ముగ్గులను వేసుకోవాలి. ప్రతి గురువారం రోజున మీ ఇంటి గుమ్మం ముందు అందంగా అలంకరించుకోండి. అప్పుడే మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. తరువాత పూజ గదిని కూడా శుభ్రం చేసుకొని పూజ గది ముందు కూడా ముగ్గు వేసుకొని పూజకన్ని సిద్ధం చేసుకోవాలి. ఈ రోజు పూజ గదిలో తప్పనిసరిగా అక్షంతులు పెట్టుకోండి. తులసి శ్రీ మహాలక్ష్మి స్వరూపం కాబట్టి మొదట తులసి కోటకు నీటిని సమర్పించి, తులసికి పసుపు కుంకుమలు సమర్పించి, తులసి కోట వద్ద దీపం వెలిగించి తులసిని పూజించి 5 ప్రదక్షిణలు చేయాలి. ఈ మార్గశిర మాసంలో కుదిరితే ప్రతిరోజు కూడా తులసి కోట వద్ద దీపాన్ని వెలిగించండి. లేదంటే కనీసం లక్ష్మీ వారాల్లో అయినా కూడా ప్రత్యేకంగా తులసి పూజ చేసుకోండి, అది కూడా మంచిదే. శ్రీ మహాలక్ష్మి స్వరూపమైన తులసి ఉన్న ఇంట్లో ఎటువంటి కష్టాలు లేకుండా ఆ తులసమ్మ ఇంటిని రక్షిస్తూ ఉంటుందని చెబుతూ ఉంటారు. అలాగే కుదిరితే ఈ మార్గశిర మాసంలో ఒక చిన్న తాబేలు విగ్రహాన్ని తెచ్చుకొని మీ పూజా గదిలో పెట్టుకొని ప్రతిరోజు పూజించండి. కనీసం లక్ష్మీ వారాలలో అయినా కూడా పూజించండి. లక్ష్మీదేవి చాలా సంతోషిస్తుంది. తాబేలు అంటేనే విష్ణు స్వరూపం కదా. విష్ణుదేవుడు ఎక్కడ ఉంటారు? ఆ విష్ణుదేవుడు ఎక్కడైతే ఉంటారో అక్కడ లక్ష్మీదేవి తాండవిస్తుంది. కాబట్టి మీరు చేసే పూజలకు లక్ష్మీదేవి సంతోషించాలంటే ఈ చిన్న తాబేలు విగ్రహాన్ని పూజ గదిలో పెట్టుకోండి. తాబేలు విగ్రహం ఎలా పెట్టుకోవాలనేది కూడా మన ఛానల్లో వీడియో ఉంది, ఒకసారి చూడండి. అన్నిటికన్నా ముఖ్యంగా ఈ మార్గశిర మాసంలో ఒక లక్ష్మీదేవి విగ్రహాన్ని గాని లక్ష్మీదేవి చిత్రపటాన్ని గాని తెచ్చుకొని పూజ గదిలో పెట్టుకొని మీ ఇల్లంతా కూడా ఐశ్వర్యంతో నిండిపోవాలంటే ఆ విగ్రహానికి, ఆ చిత్రపటానికి పూజ చేయండి. మీ మార్గశిర మాసంలో ఎవరైతే లక్ష్మీదేవి విగ్రహాన్ని తెచ్చుకుంటారో అలాంటి ఇళ్లల్లో ఖచ్చితంగా లక్ష్మీదేవి తిరుగుతూ ఉంటుంది. ఒకవేళ మా ఇంట్లో ముందే ఉన్నాయి అనుకుంటే అవసరం లేదు. కానీ ఒకవేళ ఏమైనా చిత్రపటం కానీ ఆ విగ్రహం కానీ ఏమైనా కూడా ఫోటో ఫ్రేమ్ పోవడము ఇలాంటివి ఉంటూ ఉంటాయి కదా, అలా ఏదైనా పాడైనట్లయితే ఈ నెలలో మార్చుకోవడానికి ప్రయత్నించండి. ఇంట్లో ఎలాంటి డబ్బులు కష్టాలు కానీ, ఆర్థిక సమస్యలు కానీ, ఆరోగ్య సమస్యలు కానీ ఉన్నాయి అంటే ఈ మార్గశిర మాసంలో ఒకవేళ కార్తీక మాసం చెయ్యలేని వారు margasira masam చేసుకోండి, ఇంకా మంచి ఫలితాలు వస్తాయి. మార్గశిర మాసంలో విష్ణుమూర్తిని, మహాలక్ష్మి అమ్మవారిని ఆరాధించండి. మీ ఇంటిల్లిపాది కూడా సుఖ సంతోషాలతో ఉంటారని శాస్త్రాలు, పురాణాలు ఘోషిస్తున్నాయి. ఇక లక్ష్మీ పూజ విషయానికి వస్తే లక్ష్మీదేవి పూజ ప్రారంభించే ముందు తొలి పూజ గణపతికి చేయాలి. ఒక పసుపు గణపతిని తయారు చేసుకుని లక్ష్మీదేవి పటం ముందు పసుపు గణపతిని ప్రతిష్ఠించి గణపతి మీద పసుపు కుంకుమలు వేసి గణపతికి పుష్పాలు సమర్పించి గణపతికి ధూప దీప నైవేద్యాన్ని సమర్పించి గణపతి పూజ పూర్తి చేసిన తరువాత లక్ష్మీదేవి పటాన్ని గులాబీ పూలతో అలంకరించాలి. ఎర్రని గులాబీ పువ్వులంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. ఎర్ర మందారాలు అన్నా కూడా చాలా చాలా ఇష్టం. కాబట్టి ఎర్ర గులాబీలతోనూ మందారాలతోనూ లక్ష్మీదేవిని పూజిస్తే డబ్బు కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి అని మనకి పరిహార శాస్త్రంలో చెప్పబడింది. ఇలా అమ్మవారిని అలంకరించుకొని లక్ష్మీదేవి పటం ముందు దీపారాధన చెయ్యాలి. అయితే ఎన్ని దీపాలు చేయాలి, ఎలాంటి దీపాలు చేయాలి అంటే అన్ని దీపాల కంటే పిండి దీపం చాలా శ్రేష్టమైనది. లక్ష్మీ పూజలో బియ్యపు పిండితో దీపాలు వెలిగిస్తే అంతులేని ఐశ్వర్యం కలుగుతుంది. కాబట్టి బియ్యపు పిండితో పిండి ప్రమిదలు 2 చేసుకొని దీపానికి గంధము కుంకుమ బొట్లు పెట్టి పిండి ప్రమిదలలో ఆవు నెయ్యిని కానీ నువ్వుల నూనెను కానీ పోసి 5 ఒత్తులతో దీపం వెలిగించాలి. ఇలా పిండి దీపం వెలిగించిన తరువాత ముందుగా దీపానికి నమస్కారం చేసుకోవాలి. మొదటి వారం పూజలో నైవేద్యంగా పులగాన్ని సమర్పించాలని పండితులు కూడా చెప్తున్నారు కదా. కాబట్టి మొదటి గురువారం లక్ష్మీ పూజలో పులగాన్ని వండి నైవేద్యంగా సమర్పించండి. రెండవ గురువారం మహాలక్ష్మి పూజ చేసుకునేవారు అట్లను అమ్మవారికి నైవేద్యంగా, అంటే ఇవే పెట్టాలి అని ఏం లేదండి. ఒకవేళ మీరు పెట్టాలి అనుకుంటే కనక మహాలక్ష్మి అమ్మవారి దేవస్థానంలో ఎలా అయితే పెడుతున్నారో అలా పెట్టడానికి ప్రయత్నించండి. ఒకవేళ అవి మేము చెయ్యలేము అనుకుంటే బెల్లం పరమాన్నం పెట్టవచ్చు. ఆ బెల్లం పరమాన్నం అంటే లక్ష్మీ అమ్మవారికి చాలా చాలా ఇష్టం అనమాట. లేదా పులిహోర, పూర్ణం బూరెలు, ఇలా మీకు ఏదైతే అవైలబుల్ ఉంటుందో అది చేసి పెట్టండి. ఇవే పెట్టాలి అని కాదు, కాకపోతే టెంపుల్స్ లో దేవాలయాల్లో అమ్మవారికి ఇది పెడతారు కాబట్టి మనం కూడా అలా పెట్టాలి అనే ఒక చిన్న ఉద్దేశంతో మనకు చెప్పడం జరిగింది అంతే. ఇలా అమ్మవారికి ప్రీతికరమైనటువంటి నైవేద్యాలు సమర్పించి ధూపం దీపం నైవేద్యాలతో అమ్మవారిని పూజించాలి. చివరిగా లక్ష్మీదేవికి హారతిచ్చి లక్ష్మీదేవికి నమస్కారం చేసుకొని 5 ప్రదక్షిణలు చేసి తలపైన అమ్మవారి దగ్గర పాదాల దగ్గర ఉన్నటువంటి అక్షంతలను వేసుకోవాలి. పూజ ముగించుకున్న తరువాత ఈ గురువారాల్లో అమ్మవారిని పూజించేవారు శ్రీ మహాలక్ష్మి అష్టోత్తరం, అలాగే కనకధార స్తోత్రం జపిస్తే విశేషమైనటువంటి ఫలితాలు కలుగుతాయి. ఇలా 4 వారాలు లక్ష్మీదేవిని పూజించి ఆఖరి వారం మనకి కుదరదు అనుకుంటే మీకు కుదిరిన ఏ ఒక్క వారమైనా కూడా 5గురు ముత్తైదువులకు ఇంటికి పిలిచి ఒక తాంబూలం, చీర, జాకెట్ మీకు ఏదైతే మీ స్తోమత కలుగుతుందో అది సమర్పించి ఆశీర్వాదం తీసుకోవాలి. ఒకవేళ మేము ఇంటికి పిలవలేము మేము అనుకున్న వారు టెంపుల్స్కి వెళ్ళి కూడా మీరు చేయవచ్చు.
మార్గశిర మాసంలో లక్ష్మీదేవిని పూజించే భక్తులు గురువారాలలో అత్యంత శుచిగా ఉండాలి. గురువారం రోజున తలకు నూనె రాయకూడదు. ఆడవాళ్ళు తలను దువ్వుకోకూడదు. జుట్టు చిక్కులు ఉంటాయి కదా, వాటిని విప్పడము, జుట్టు నుంచి వెంట్రుకలు పడేలాగా చెయ్యకూడదు. తలకు ముడి వేసుకొని ఉంచుకొని మీరు పూజ చెయ్యండి. అలాగే మధ్యాహ్న సమయంలో అసలు నిద్రపోవద్దు. మీ జీవితంలో ఉన్న ఏ సమస్య అయినా కూడా త్వరగా త్వరగా పోవాలి అంటే ఈ మార్గశిర మాసంలో కనీసం ఒక్కసారైనా కూడా నదీ స్నానానికి వెళ్ళండి. నదీ స్నానం చెయ్యలేని వారు స్నానం చేసే నీటిల్లో కొంచెం గంగాజలం వేసుకొని స్నానం చేస్తే మీ జీవితంలో ఉన్నటువంటి సమస్యలు, కష్టాలు తొలగిపోవడానికి కొంచెం కొంచెంగా తగ్గుముఖం పడతాయి అన్నమాట. ముఖ్యంగా ఈ మార్గశిర మాసంలో ప్రతిరోజు ఉదయం స్నానం చేసిన తరువాత ఓం నమో భగవతే వాసుదేవాయ నమః అనే మంత్రాన్ని 3 సార్లు జపించండి. జాతకంలో దోషాలు ఉంటే అవి కూడా తొలగిపోతాయట. సుఖవంతమైనటువంటి జీవితం లభించాలి అంటే లక్ష్మీనారాయణకి ప్రీతికరమైన ఈ మార్గశిర మాసంలో గురువారం చేసే లక్ష్మీ పూజకు చాలా చాలా విశిష్టత ఉంటుంది. కాబట్టి విష్ణువుకు ఎంతో ఇష్టమైన ఈ మాసంలో లక్ష్మీ పూజలు చేసే వారికి సకల శుభాలు కలుగుతాయి. ఈ మార్గశిర మాసంలో వచ్చే 4 లక్ష వారాలలో కూడా, అంటే 4 గురువారాలలో కూడా మీకు కుదిరినన్ని గురువారాలు లక్ష్మీ పూజ చేసుకోవడానికి ప్రయత్నించండి. మార్గశిర మాసంలో లక్ష్మీ పూజలు చేసిన వారికి అప్పుల సమస్యలు, ఆర్థిక సమస్యలు, ఆరోగ్య సమస్యలు ప్రతీది కూడా తొలగిపోయి లక్ష్మీదేవి అనుగ్రహం వారి ఇంట కలుగుతుంది. లక్ష్మీదేవి తాండవిస్తుంది, సకల శుభాలు కలుగుతాయి, సకల సంపదలు చేకూరుతాయి అని మనం చెప్తున్న మాట కాదండి, ఇది పురాణాలలోనూ చెప్తున్నటువంటి మాట. పురాణాలు చదివితే ఒకవేళ మీరు ఏవైనా పురాణాలు లేదంటే శాస్త్రాలు ఏవైనా బుక్స్ చదువుతూ ఉంటే వాటిల్లో ఉన్న వాటిని మాత్రమే నేను మీకు తెలియజేస్తున్నాను. లేదంటే పండితులు ఎవరైనా పెద్దవాళ్ళు చెప్పిన మాటల్ని మీకు నేను తెలియజేస్తున్నాను అనమాట. కానీ ఇందులో మనం కష్టపడిపోయి చేయవలసింది ఏం లేదండి. లక్ష్మీ అమ్మవారికి గురువారాలు మనం పూజ చేసుకోవడం, ఇది ఎవరి కోసమో కాదు కదా, మన కోసం, మన కుటుంబం కోసం, మనం, మన పిల్లలు, మీరు, మీ భర్త, ఇలా మన కోసం మాత్రమే చేసుకుంటుంది. కాబట్టి భక్తి శ్రద్ధలతో ఆరాధించండి. ఏదైనా కూడా భగవంతునికి చేసింది ఎక్కడికి పోదు. మనకి వెంటనే భగవంతుడు ఏదో ఒక రూపంలో మనకి సహాయపడతారు. మనకు ఉన్నటువంటి సమస్యల నుంచి కానీ కష్టాల నుంచి కానీ విముక్తి కలిగిస్తారు. అయితే ప్రతి ఒక్కరూ కూడా మార్గశిర మాసంలో ఈ పూజలు ఆచరించి మంచి శుభ ఫలితాలు పొందాలని ఆశిస్తూ మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. నమస్కారం.